చల్లగా ఉన్నాయేంటి?
కడిగా.
కడిగితే చల్లగా ఉంటాయా?
అవును
లేదు, కూల్గా ఏదో ఉన్నాయి ఫ్రిడ్జ్లో పెట్టినట్టు.
లేదు, ఇప్పుడే తీసి.
అవునా, ఇంత చల్లగా అనిపిస్తుంది ఏంటి మరి? ఎందుకు ఇన్ని ఉల్లిగడ్డలు?
ఫోన్ వస్తుంది మళ్ళీ.
ఎవరు కాదు, ఇన్ని ఉల్లిగడ్డలు ఎందుకు అంటున్నా.
మదర్ని కూడా వస్తా అన్నాడు, ఈవినింగ్ కూడా కొంచెం పులుసు ఉంటుందని చెప్పేసి ఇచ్చా.
ఇన్ని ఉల్లిగడ్డలు వేస్తే తీ తీయగా ఉంటుంది పులుసు.
ఒకప్పుడు ఉల్లిగడ్డలు ఎక్కువ వేస్తేనే పులుసు ఎక్కువ అనిపించేది, ఒకటేస్తే పులుసు నీళ్ళ నీళ్ళగా అనిపించేది. కానీ ఇప్పుడు రెండు అలా అవసరం లేదా?
ఇప్పుడు అవసరం లేదు, ఇప్పుడు ఈ కొన్నితోనే రెండు రోజులు సరిపడా పులుసు చేసుకోవచ్చు. చేసుకో. కోడిగుడ్లు పెట్టావు, ఉడకబెడుతున్నాయి ఇందాక.
పెట్టా. మా వినాయకుడిని తీసామండి మేమైతే, ఫైవ్ డేస్ అయిపోయిందని తీసేసాము. ఇక్కడ ఉండేది నిన్న మొన్న
ఇవాళ వండుతున్నాం ఎగ్స్.
వన్ వీక్ నుండి ఏమి నాన్ వెజ్ ఏమి వండలేదు ఖమ్మం నుండి వచ్చిన తర్వాత. ఈరోజు పిల్లలకి డైలీ ఎగ్స్ ఉడకబెట్టి పెడతా కాబట్టి ఇంక మళ్ళీ పులుసు చేస్తున్నా. ఆల్రెడీ మార్నింగ్ యోధా వాళ్ళకి కర్రీ చేసి పంపించానండి వాళ్ళ వరకు.
ఈ ఉల్లిగడ్డలు మళ్ళీ ఇవాళే వాడాలి, నువ్వు నిద్ర చేసి రేపు వాడొద్దు. మళ్ళీ ఈవినింగ్ ఏదైనా కర్రీ చేస్తావా?
ఆ కొన్ని సరిపోతాయా?
చాలు సునీత.
పిల్లలు వెళ్ళిపోయారు, క్లీన్ రూమ్లో మార్నింగ్ ఒకసారి ఇల్లు ఉడుస్తా, మళ్ళీ పిల్లలందరూ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇల్లు ఉడుచుకుంటా.
పిల్లలందరా
పిల్లలు ఇద్దరు పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత కోడిగుడ్లు అయితే ఉడకబెడుతున్నా. మా వారు డైటింగ్ చేస్తున్నాను, రెండు గుడ్లు వేసాను అనమాట.
డైటింగ్ అని రెండు గుడ్ల
అన్నం తగ్గిస్తున్నానని అసలే మరీ డైటింగ్ చేసి నీరసమైంది అనుకో అసలుకే మోసం అవుతుంది,
అట్లా ఎప్పుడు చేయొద్దు.
అందుకే రెండు గుడ్లు పెట్టా.
ఒక్కసారిగా చేంజెస్ భారీ ఎత్తున చేయకూడదు, అది ఎప్పటికీ మంచిది కాదు.
పిల్లలు స్కూల్కి వెళ్ళారు, ఇల్లంతా మళ్ళీ ఊడ్చి బట్టలన్నీ వాషింగ్ మిషన్ వేసి కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట.
ఇంకేమున్నాయి? టమాటాలు ఉన్నాయా? నేను పల్లీ పచ్చడి చేయమన్నా.
ఉన్నవి టమాటాలు ఉన్నాయి.
టమాటాలు పల్లీలు ఉన్నాయా? తీసుకురా, పచ్చడి చేసేద్దాం, తొందరగా తీసుకురా.
స్టవ్ వెలిగించేసి రెగ్యులర్గా వాడికి గిన్నె అయితే పెట్టేసుకొని ఒక మూడు పావులు ఆయిల్ అయితే వేసేసుకున్నాను.
సో ఇప్పుడు టమాటాలు టమాటాలు మంచిగా అనిపించట్లేదు సునీత.
టమాటాలు మొన్న వినాయక చవితి రోజు
దేంట్లో కట్ చేయను గిన్నెది ఇంకోటి, స్పూన్స్, గిన్నెలు, ప్లేట్స్ ఇక్కడ అసలు ఏం లేవు గిన్నె.
బయట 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 ఉన్న గిన్నెలన్నీ రుద్దేసుకొని బయట ఆరబెట్టుకున్నాము. ఇక్కడ ఉన్నాయి అనమాట గిన్నెలన్నీ. ఫోన్కి ఛార్జింగ్ లేదు అసలు, ఇవాళ మార్నింగ్ పెట్టా మర్చిపోయా.
మెంతులు వేసాను కొన్ని.
ఓకే, ఆయిల్ వేసేసి మెంతులు అయితే వేసారంట, కొంచెం జీలకర్ర, పసుపు, ఉప్పు, కారం అన్నీ అక్కడే పెట్టే, ధనియాల పొడి కూడా. ఇప్పుడైతే జీలకర్ర మెంతులు మగ్గాయి మంచిగా. ఇప్పుడు ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. ఒకటే కట్ చేశారా నేను, మూడు ఉల్లిగడ్డలు పొట్టు తీసానండి. మా వారైతే రెండు పక్కన పెట్టి ఒక్క ఉల్లిగడ్డతో పులుసు అయితే చేస్తున్నారు అనమాట. ఎలా చేస్తున్నారు ఏందో చూద్దాము.
జరుగు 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 జరుగు, చూడటానికి జర కనపడకుండా ఉండాలి.
మేమేమో పులుసు ఎక్కువ కావాలంటే ఎక్కువ ఉల్లిగడ్డలు వేయాలేమో అనుకుంటాం. మన శ్రీను కూడా దాదాపు అరకిలో ఉల్లిగడ్డలు కోసింది.
అట్లా కూడా చేసుకోవచ్చు కానీ తీ తీయగా ఉంటాయి.
అవునా? ఇప్పుడైతే పల్లీలు టమాటాలు వేసి పల్లీ పచ్చడి చేద్దామని టమాటాలు అయితే కడిగి పెట్టేసుకున్నారు, కట్ చేసుకుంటున్నారు అనమాట. లోపల మంచిగా ఉందా టమాటా?
చూడు బాగాలేదు,
పక్కనేయండి.
నాకు అప్పటికి డౌట్ వచ్చింది ఆ టమాటా బాగాలేదని, చూసా. అందుకే తక్కువ రేట్ వస్తున్నాయి కానీ కొనకొస్తే నువ్వు నువ్వు అన్నావు ట్వంటీ డే అన్నావు కదా,
తక్కువ రేటు కాదు, కిలో ముప్పై రూపాయలు. మొన్న రేటు ఏ రోజుకి ఆ రోజు టమాటా రేటు పెరుగుతుంది. మొన్న టెన్ రూపీస్కి ఉంది, ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్కి ఉంది. ఈరోజు థర్టీ రూపీస్ అంట. అవి మొన్న తెచ్చి వన్ వీక్ అయింది కూడా అవి తీసుకొచ్చి.
చూసుకొని కట్ చేసుకోవాలి. ఈ టమాటా పల్లి పచ్చడి అయితే మా దీవెన్ బాబుకి ఎంత ఇష్టమో.
మొన్న పల్లీల పొడి ఉంటే నెయ్యి వేసుకొని అదే తిన్నాడు ఉన్న ఒక్కరోజు కూడా.
పల్లీలు పొడి వేసుకుంటే వాడికి వాడికి చేసి పంపించాలి, వాడికి బాక్స్లో పంపించాలి, అసలు అంత ఇష్టం వాడికి.
నేను పొడులు చేసుకున్నప్పుడు కొంచెం కొంచెం మళ్ళీ చేసి కొంచెం తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు వేసుకోవడానికి. కానీ మన వాడు వచ్చిన రోజు ఆ పల్లీ పొడి వేస్తే బాగుంది అత్త అని అదే తిన్నాడు ఇడ్లీలోకి అన్నంలోకి.
వాళ్ళ నాన్నకు కూడా ఇష్టమే, మధుగాడికి ఇష్టమే, నాకు కూడా మంచి ఇష్టం. అంటే నేను ఫస్ట్లో తినేవాడిని కాదు, తర్వాత దాని టేస్ట్ తెలిస్తే తింటారు ఎవరైనా.
రోట్లో నూరిన కానీ టేస్ట్ తెలిసింది.
రోట్లో నూనెకి ఎన్ని రోజులు అవుతుందో పచ్చళ్ళు, ఒకసారి నూరుతా ఆ పచ్చళ్ళు.
అవును, మామిడికాయలు తెచ్చాను. ఈ మామిడికాయ తొక్కు పచ్చడి చేద్దామని రోట్లో రెండు మామిడికాయలు, యాభైకి మూడు మామిడికాయలు అంట. మా వెంచర్లో మామిడికాయలు వచ్చిన అలా. ఉల్లిగడ్డలు మగ్గాయి, పచ్చిమిర్చి మగ్గాయి. ఇప్పుడైతే ఒక అర స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. నేను డబ్బింగ్ ఇస్తున్నా మా వారి చేతండి. ఆల్రెడీ నా మార్నింగ్ వంట అయిపోయింది, నేను వీడియో కోసం చేస్తున్నారు వంట. ఆల్రెడీ నా మార్నింగ్ వంట అయిపోయింది. మార్నింగ్ పిల్లలకి బాక్స్ కట్టేసా, వంట చేసే టిఫిన్ ఒకటి చేయకుండా ఇలా బయట నుండి తెప్పించాం. మార్నింగ్ వాటర్ లేవండి, ఓనర్ లేదు, నాకు మోటార్ ఎక్కడ వేయాలో తెలియదు.
ఆ హోటల్లో వద్దని చెప్పి ఈసారి ఎప్పుడైనా. పులిసిపోయింది పా, అప్పుడే పులిసిపోయింది చట్నీ అండి, పుల్లగా అయింది.
అవును, వాటర్ ఏ ఒక పూట అన్నం లేకపోయినా ఉండొచ్చు, కానీ ఈ పంపు నీళ్ళు రాకపోతే అండి చాలా కష్టమండి. అన్ని వాటర్తోనే పని కాబట్టి. ఇవాళ స్కూల్ టైం అవుతుంది, వాటర్ రావటం ఇబ్బంది అయిపోయింది మాకు. చింతపండు గుజ్జు పోసుకుంటున్నారు. నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని నీట్గా కడిగి నానబెట్టుకొని
ఇవాళదేనా మొన్నటిది నిన్నటిదో మిక్స్ చేసావు నువ్వు చింతపండు.
ఇప్పుడే ఇచ్చా నేను. ఇప్పుడే అసలు పులుసులు ఏమి వాడట్లా, పులుపు ఎక్కువ తినకూడదని. మొన్న నిమ్మకాయ పులిహోరే చేశాను నేను, చింతపండు తినొద్దని.
హెల్త్ గురించి మనం.
అవును, నేను జొన్నలను రా బార్లీ గింజలు పొడి చేసుకొని పెట్టుకున్నాను.
ఇది మా కారం ఎంత అయితే అంత ఉప్పండి. ఇది మా సొంతకు కూడా చెప్తున్నా అనమాట.
మూడు స్పూన్లు కారం వేస్తే మూడు స్పూన్లు ఉప్పు వేయాలి, అంతేనా? నాకు ఉప్పు ఉప్పు కష్టమైతే తినలే ఎవరైనా, అదొక భయం ఉంటుంది చిన్నప్పటి నుండి, ఆ భయం పోలేదు.
ఉప్పు కష్టం అవ్వదండి అసలు, సరిపోదు. ఆమె ఉప్పు వేసుకుంటుంది మళ్ళీ. సునీత కూరలో మాత్రం ఉప్పు సరిగేది
అంటే మా అమ్మమ్మకి షుగర్ బీపీ ఉన్నప్పుడు అన్నిట్లో ఉప్పు తక్కువ వేసి వండు వండు అని చిన్నప్పటి నుండి, అంటే ఎప్పుడు సెవెంత్ క్లాస్ నుండి అలవాటు చేసింది వంట చేయటం, అలా అలవాటు అయిపోయింది.
చూడు.
ఉప్పు తక్కువ వేస్తే సరిపోకపోయినా కలుపుకోవచ్చు, ఉప్పు ఎక్కువైతే తినరని.
నేను అనేది అట్లా కాదు, నీకు తెలియకుండా చా మళ్ళీ ఉప్పు ఎక్కువ కలుపుకుంటున్నాం కూరలో తినేటప్పుడు. ఇప్పుడే వేసుకుంటే అయిపోద్ది కదా, మళ్ళీ అప్పుడు మరీ డేంజర్ అది.
అందుకని ఒక రోజు వేస్తేనే ఉప్పు కష్టమైంది.
ఎందుకు అవుతుంది? నువ్వు అప్పుడు కారం పర్ఫెక్ట్గా వేయలేదని అర్థం.
రెండు స్పూన్లు కారం. ఒకప్పుడైతే మా అమ్మమ్మ మిరపకాయలలో ఉప్పు వేసి పట్టించేది కారం, అప్పుడు సరిపోయేది. ఇప్పుడేమో మనం అచ్చం మిరపకాయలు పట్టించి మళ్ళీ ఉప్పు కలుపుకుంటున్నాం.
అదేది నేను పులుసు మసాలా
అక్కడే ఉంటుంది కబోర్డ్లో,
ఇదేనా? ఇదా?
ఒకటే ఉంటుంది మసాలా. అదేనా చేపల మా ఇదేమో ఫిష్ మసాలా, ఇంకోటి ఏముంది ఇంకేం లేదు, అయితే అదే
ఇదే ధనియాలు మెంతులు ఉంది, ఇంకేం లేదు. పులుసులు మసాలా, ధనియాలు మెంతులు జీలకర్ర అంతే, ఇంకేం లేదు దీంట్లో. ఇవేమి వేయలేదండి, లవంగాలు యాలకులు అట్లాంటివి ఏం లేకుండా అనమాట. హెల్త్కి కూడా మంచిదే మెంతులు జీలకర్ర చాలా మంచిది.
ధనియాలు.
వేయించి పొడి పట్టుకున్నాను అనమాట.
గరం అది అయిపోయింది. ధనియాల పొడి కూడా నేను ధనియాలు రెండే రెండు లవంగాలు యాలక్కాయలు దాచిన చెక్కేసి ఒక పావు కిలో ధనియాలు వేసి లైట్గా వేయించి మిక్సీ పట్టేసి.
ఇది వచ్చేసి ఏం చేసాం, ఇదిగోండి చిటికడేస్తున్నా అంతే,
మరీ స్పైసీగా ఏమి ఉండదులే మా మసాలా,
స్మెల్ కోసం అంతే.
ఎక్కువ మసాలాలు తినమండి. అప్పుడప్పుడు ఇష్టం నాకు కొంచెం ఘాటు ఘాటుగా మసాలాలు వేసి మంచిగా వండుకొని తినాలని. మళ్ళీ మా అమ్మ చేస్తుంది చికెన్ బాగుంటుంది, మా మా నసారం అమ్మ మస్తు చేస్తుంది.
గుడ్లు పొట్టు తీయలేదు నువ్వు,
వీడియో తీయమన్నారండి, ఫోన్ నా చేతికి ఇచ్చారండి.
ఇంకొంచెం.
గుడ్లు పొట్టు తీయలేదు అంటున్నారు, ఇది న్యాయమేనా? రెండు చేతులే ఉన్నాయి, ఒక చేతితో ఫోన్ పట్టుకుని ఒక చేతితో మాట్లాడుతున్నా.
సరే, నువ్వు ఫోన్ వీడియో తీసుకుంటూ భర్తతో వంట చేపిస్తున్నావు, ఇది న్యాయమేనా చెప్పు? అది కూడా చెప్పు.
న్యాయమా అంటే చేయండి అని చెప్పా.
ఏమని అడిగింది ఇప్పుడు? కొంచెం చేస్తారని అడిగిందండి.
అవును, మీరు బయటకు వెళ్ళాలి కదా, లేట్ అయిద్దేమో అని తొందరగా చేస్తారా, నేను కొంచెం స్లోగా చేస్తా.
చేసేస్తా మొత్తం, అడుగు నేనే చేసుకో. నిజం మీద మీద కొత్త పోయిందమ్మా నువ్వు,
కనబడట్లేదు ఇక్కడ,
ఏంటి కనిపించట్లేదు అమ్మా.
కాలుతో నేను నీళ్ళు పంపుకోండి.
రేపు ఏదో ట్రైనింగ్ ఉందంట మా తమ్ముడికి.
చెప్పింది కదా.
ఇంకా సాటర్డే సండే స్కూల్ లేదుగా, ఇక విజయ కూడా పిల్లల్ని తీసుకొని సాయంత్రం బయలుదేరి వస్తామని చెప్పింది ఫోన్లో. సరే అన్న.
అవునా,
ఏంటి వెరైటీగా తెస్తున్నారు పొట్టు మీరు?
చాలాసార్లు చేశా కదా ఇట్లా.
ఇలా అయితే త్వరగా వస్తుంది పొట్టు. ఒక గిన్నె పెట్టారు కదా అటు ఆయిల్ వేసుకొని.
నీళ్ళు నీళ్ళు ఉన్నాయి, ఏం కాదు. ఒలిచేటప్పుడు గుడ్డు తినబుద్ధి అయ్యేది నాకు చిన్నప్పుడు.
చిన్నప్పుడు నేను కూడా కోడి చిన్నప్పుడు కోడిగుడ్లు పొట్టు తీయమంటే పొట్టు తీసుకుంటే ఒక గుడ్డు తినేదాన్ని.
స్మెల్ స్మెల్ బాగుంటుంది.
గుడ్లన్నీ అంటే ఇగో నేను రెండు తిన్నా రెండు వలిసా అని చెప్పేదాన్ని. ఓ మూడు పావులు ఆయిల్ వేశారు.
చిన్నది మూడు పావులు
చిన్న పావే అది, పావు మార్చాము, ఆయిల్ ఎక్కువ పడుతుందని చిన్నది వేసాము.
జరి.
పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాము కడిగి. ఫోన్ వస్తుంది, ముకుందా జ్యువెలరీ కమ్మ.
ఎవరు?
నూనెలో పచ్చిమిరపకాయలు మగ్గాయండి. ఇప్పుడైతే ఒక ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసుకొని కలుపుకోవాలి. ఘాటు వస్తుంది.
చెయ్యి కాలుతుంది, నా మీద పెడితే చెయ్యి.
పైన పట్టుకున్నా పైన పట్టుకున్నా. టమాటాలు కూడా వేస్తున్నామండి. వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి.
మూతలేవు.
ఇటైతే కోడిగుడ్లు పొట్టు తీసి వేసుకున్నాము, ఉడుకుతున్నాయి.
పల్లీలు వేయించుకోవాలి.
పల్లీలకు అక్కడ ఉన్నవి.
దేంట్లో వేయించను? ఫస్ట్ దాంట్లోనే వేయించాల్సింది బేసిక్.
మీకు చిన్న కళాయి తీసుకొస్తాగండి.
పాత కొత్త కలిపినట్టున్నాయి పల్లీలు. ఎట్లు పల్లీలు క్వాంటిటీ ఎక్కువ ఉండాలండి, ఇది పల్లీలు పచ్చడి కాబట్టి.
మళ్ళీ తింటా పల్లి
వద్దు, మా ఫ్యాట్ వస్తుంది అంటగా, ఇంకోటి తిన.
పల్లీలు ఇష్టం నాకు. పచ్చి శనక్కాయలు ఉడకబెట్టుకొని పచ్చిగా తింటా, మేక తిన్నట్టు. ఓ మేక
మేకనైనా బయట మేక అరిచింది, అది వీళ్ళకి వినిపించిద్దా లేదో.
మేకలు వచ్చినాయి ఇటువైపు సందులో, సందులోకి వచ్చాయి మేకలు.
సీను మా ఇంటికి వెళ్ళి కూరగాయలు కట్ చేస్తానంట, దొంగ వెధవ.
సన్నటి మంట మీద పల్లీలు మంచిగా వేయించుకోవాలి. చాలామంది టైం అయిద్దని హైలో పెట్టేసి గ్యాస్ని పల్లీలు ఎచ్చి పచ్చిగా వేయించుతారు.
చాలామంది కాదు, మా సునీతనే.
ఎచ్చి పచ్చిగా వేయించుతారు, అప్పుడు టేస్ట్ ఉండదు. నేను పల్లీ చట్నీ చేస్తే టేస్ట్ ఉండదా చెప్పండి? మదర్ నీకు ఇష్టం నేను పల్లీ చట్నీ చేస్తే. దీవెని గడు కూడా ఇష్టం.
దీవెన గుడి గుడి కూడా ఇష్టమా?
దీవెని అడిగి పల్లీలు తింటాను బుగ్గర పల్లీలోనే.
ఇది మనం అనవసరంగా కొన్నామేమో అసలు ఇది ఇదే ఎందుకంటే అసలు మరీ
ఏది అది తాలింపు వేసుకోవడానికి జస్ట్
పట్టుకోవాలి ఎప్పుడు.
పాయసం చేసుకునేటప్పుడు జీడిపప్పు అవి ఇవి వేసుకోవడానికి.
దీని కింద ఒక రాయి పెట్టాలి ఇప్పుడు నేను.
డబ్బా కాలదు కదా, కొత్త డబ్బా అది. అగ అది ఉంది కదా రోలు. ఓకేనా?
తగ్గించే పెట్టామంట. ఏ రోలు ఆ రోలు ఎత్తవదా? ఇప్పుడు పెట్టుకో. పులుసులు మస్ పులుసు మసులుతుంటే కమ్మటి వాసన వస్తుంది.
మీ జుట్టు ఏం పెరిగిందిగా,
కట్ చేయించి కట్ చేయించుకొచ్చుకుంటా.
ఎందుకు అబ్బాయిలకి అంతగానో జుట్టు పెరిగి అమ్మాయిలకి పెరగవచ్చుగా?
నాకు గోర్లు జుట్టు బాగా పెరుగుతుందండి, విపరీతంగా జుట్టు గోర్లు గోర్లు బాగా పెరుగుతాయి నాకు.
వారం వారం అసలు వారం వారం కటింగ్ ఎన్ని డబ్బులో కటింగ్
వారం వారం ఏం చేయను, మంత్లీ.
వా ఏంటి అంతకుముందే ఆయిల్ పెట్టించుకొని కటింగ్ చేపించుకొని వచ్చారు.
అవును, మంత్ అయింది అది చేసుకొని.
మీకు టెన్ డేస్ ట్వంటీ డేస్కే వస్తుంది జుట్టు ఫుల్గా.
నేను ఫోటో తీసుకుని మా డేట్ పెట్టుకుందాం అనుకుంటే మర్చిపోతా.
అయితే ఈసారి నాకు చెప్పానండి, నేను డేట్ పెట్టి చెప్తా.
ఇవాళ వెళ్తా.
వెళ్తూ వెళ్తూ స్పూన్లన్నీ అందుట్లో పెట్టొచ్చుగా, అలాగే స్పూన్లు పెట్టే దాంట్లో ఏం చేస్తారు. శ్రీనుని నేను ఎప్పుడో వెళ్ళి కూరగాయలు.
సో చెన్నైలో మా అమ్మ చూస్తున్నారు. అమ్మ హాయ్ అమ్మా, అలకనంద హాయ్ తల్లి, సాయన్నయ్య హాయ్.
హాయ్ అత్తయ్య గారు, హాయ్ అలక, ఎలా ఉన్నావు, బాగున్నావా? మా వీడియోలు చూస్తున్నారంట, thank you so much.
అంటే మాకు అసలు ఎవరు అంటే మా యోధ చిన్నప్పుడు, నేను ఫోటో తీస్తున్నాను, ఉన్నావో లేదో తెలియదండి.
నా వీడియో తీస్తున్నా, మైక్ కూడా పెట్టుకున్నా.
మాకు సాయన్నయ్య అనే ఉండేవారు. అన్నయ్య వచ్చేసి శ్రీశైలం సినిమా మూవీకి మ్యూజిక్ డైరెక్టర్గా చేశారు తెలుగులో. తమిళ్లో చాలా సినిమాలు చేశారు శ్రీ సాయి అన్నయ్య అని. సో అన్నయ్య వాళ్ళ నాన్నగారు కూడా మేకప్ డిపార్ట్మెంట్ అనమాట. సో మాకు సినిమా ఫీల్డ్ ద్వారా పరిచయం అన్నయ్య. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు ఎన్ని సంవత్సరాల నుంచి అంటే
ఎవరో వస్తున్నారు.
పదిహేను పదిహేను సంవత్సరాల నుంచి పరిచయం అనమాట. హాయ్ కవితక్క, నువ్వు వ్లాగ్ చేద్దామని వచ్చావా ఏంటి?
అక్క అయితే పైకి ఏదో తీసుకొని వచ్చింది. హాయ్ అక్క, ఏం తెచ్చావు మా కోసం స్పెషల్?
పులిహోర సేమియా దానికి ఇష్టమైన.
ఓ ఇవాళ సిత్తు బర్త్డే అండి.
పొద్దున్నే తీసుకురావాల్సింది, టిఫిన్ చేయలేయాలి నేను.
అయ్యో అయ్యో తీసుకో, ఇప్పుడే అయింది నాకు.
అవును
నాకు నిన్న వినాయకుడిది నిమజ్జనం కదా, కొంచెం డాన్స్.
నువ్వేం మాట్లాడినా వినిపించకపోవచ్చు.
డాన్స్ వేసిందంట. ఓ మైక్ లేదు నీకు, ఇప్పుడు మాట్లాడు, నేను వచ్చా మైక్ పట్టుకొని.
నిన్న ఆఫీస్లో వినాయక నిమజ్జనం అయింది కదా, ఇంకా డాన్స్లు వేసామన్నమాట. కొంచెం కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, మార్నింగ్ లేవడం లేట్ అయింది, కొంచెం బద్ధకంగా కూర్చున్నా.
ఓ అవును.
అంటే మార్నింగ్ ఐదింటి నుంచి ఆరింటి దాకా మాకు ఒక మీటింగ్ అయింది, మెడిటేషన్ జూమ్ మీటింగ్ అయింది ఒకటి. ఆరింటికి మళ్ళీ పడుకున్నా, పడుకొని ఎనిమిదింటికి లేచి నిదానంగా చేసుకునేసరికి ఈ టైం అయింది. వాళ్ళేమో టైలర్ షాప్కి వెళ్ళారు తెచ్చుకో, అదే ఆ షాప్ ఉంది కదా కృష్ణనగర్లో, ఇప్పుడు అక్కడికి వెళ్ళారు, వెళ్తున్నారు,
వెళ్ళారా ఇప్పుడు? అక్కడే ఉన్నారా? ఒక డ్రెస్ తెచ్చుకోమని చెప్పాలక్క.
అయితే
సరే ఇప్పుడు ఇప్పుడు ఫోన్ చేసి చెప్తా,
బండి మీద ఉన్నారు.
ఫోన్ చేసి
సిద్ధుని ఒక డ్రెస్ తెచ్చుకోమని చెప్తా.
సరే స్వీట్ అయితే చేసి ఫస్ట్ బాబాకు పెట్టి దానికి తినిపించాను. ఇంకా పులిహోర చేసా,
నేను కూడా ఇవాళ బాబా గుడికి వెళ్ళేసి వచ్చాను మార్నింగ్.
అక్క ఒకసారి సిద్ధుకు ఫోన్ చేసి బాబా నీ ఫోన్లోంచి.
మామిడికాయ పులిహోర చేసి
నీ నేనను ఈయన వెళ్ళేసి తీసుకొద్దాం అనుకున్నాం డ్రెస్, అయితే అది వెళ్ళిందా, దానికి నచ్చింది ఒక డ్రెస్ తెచ్చుకోమని చెప్తా ఫోన్ చేసి.
ఎట్లాగో వాళ్ళు వెళ్తున్నా కదా, తనకి ఇష్టమైంది తెచ్చుకుంటుంది.
చేద్దాం. ఏం చేస్తున్నారు మీరు వంట?
వంట పల్లీ చట్నీ.
పల్లీ ప చట్నీ చేస్తున్నాము, ఎగ్ పులుసు.
పల్లీ చట్నీ అంటే ఇడ్లీ దోశలో కాదు, పల్లీలు టమాటా వేసి అన్నంలో కలుపుకొని తినే పల్లీ పచ్చడి.
ఇక్కడ పెట్టినా అక్కడ పెట్టినా.
అటు పెట్టేసాడు.
అక్క సిద్ధుగాడికి ఒకసారి ఫోన్ చేయవా? అక్క ఇవాళ భాగ్య గారి పుట్టినరోజు కదా.
భాగ్య పుట్టినరోజు, మా మరదల్ Birthday కూడా, మా మరదల్ భాగ్యశ్రీ బర్త్డే కూడా ఈ ఈ రోజే అన్నమాట.
Happy birthday to you Bhagya. చెప్పా నేను విష్ చేసిందట.
సో దానికి కూడా హ్యాపీ
హ్యాపీ బర్త్డే భాగ్య.
గాలి వస్తుంది. హ్యాపీ బర్త్డే భాగ్యశ్రీ. పాపం దానికి జ్వరం నిన్నటి నుంచి,
అవును చెప్పింది.
మొన్న నైట్ నుంచి జ్వరం దానికి. అసలు యాక్చువల్గా ఏమనుకున్నానంటే నిన్న రమ్మని చెప్పాను నేను ఇక్కడికి వస్తే శ్రీతజాకి దానికి ఇవాళ బర్త్డే చేయొచ్చు, మళ్ళీ రేపు పొద్దున్నే బయలుదేరి వెళ్ళిపోతుంది అని అనుకున్నాం.
నేను కూడా అదే చెప్పా.
సడన్గా ఫీవర్ వచ్చింది, ఇంకా రాలేకపోయింది అది.
పాప మా రేణుకి, రేణు వాళ్ళ అమ్మగారికి కూడా ఫీవర్స్ అంట.
బాగాలేదు.
ఏ
అదే వీ నేను ఇంకా చూడలేదు వాళ్ళ బ్లాగ్, కానీ అందులో ఉంది అమ్మకి బాగాలేదు అని, చూడాలి. సో రాత్రి నుంచి మా అమ్మాయి బర్త్డే హడావుడి స్టార్ట్ అయింది. అసలు ఎక్కడ నేల మీద ఆగట్లేదు నాకు ఇల్లైతే.
కింద బండల మీదే ఉన్నావు కదా,
నేనున్నా.
నేల మీద అంటే నేల మీద బండ మీద ఉంది.
సో బయటికి వెళ్ళింది అనమాట. డ్రెస్ ఒకటి స్టిచ్చింగ్ ఇచ్చిండే. అండ్ వెన్నెల వచ్చింది. విషయం ఏంటంటే వెన్నెల వచ్చింది, వెన్నెల వెళ్దామంది షాప్కి, అది డ్రెస్ కొనుక్కోవాలట.
అవును
సో ఇద్దరు కలిసి వెళ్ళారనమాట.
మరి మనకు డ్రెస్ ఎందుకు, దానికి ఇష్టమైంది ఇంకేదైనా కొనుక్కుంటే డబ్బులు ఇస్తే అదే కొనుక్కుంటుందిగా.
సరే
దానికి ఏది ఇష్టం అది కొనిపిస్తే బెటర్.
హలో, రేపు కూడా
ఇలా సన్నటి మంట మీద కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకుంటే పల్లీ పచ్చడి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది.
బాగా
మనం నార్మల్గా రెగ్యులర్గా పల్లీలు దోశలోకి ఇడ్లీలో చేసుకునేదైతే ఆయిల్ వేయని అవసరం లేదు. ఇది పల్లీలు టమాటా చింతపండు వేసి చేస్తున్నాం కాబట్టి నూనె వేసి వేయించుకోవాలి.
లేదు, రేపు నేను వెళ్తా అక్కడికి.
ఆ పల్లీలు తినాలనిపిస్తుంది చూస్తుంటే. పల్లీలు తిని తిని నేను ఇంత లావయ్యా తెలుసా అండి మీకు. ఉడకబెట్టుకునేదాన్ని పల్లీలు మధ్యాహ్నం టైంలో ఉడకబెట్టుకొని టీవీ చూసుకుంటే పల్లీలు తింటూనే ఉండేదాన్ని గుగ్గీలు.
అవునా? నాకు ఈ విషయం తెలియదు.
అవును, పల్లీలు బాగా తింటా, పల్లీలు ఒకటి ఇష్టం బాగా. ఏం తిన్నాను?
నాకు తెలియకుండా ఇలాంటి పనులు చేస్తావు నువ్వు.
అవును, అన్నం కూడా తింటది అప్పుడప్పుడు నాతో పాటు ఉడకబెట్టి తాలింపేస్తే. కానీ తినొద్దంట, లావు తగ్గాలి అనుకున్న వాళ్ళు మరీ ఎక్కువ తినకూడదు.
ఉడకబెట్టి తినచ్చు అంటారే.
మరీ ఎక్కువ తిన్నా
ఈ విషయం నిజంగా నాకు మాధు వాళ్ళకి ఉమాకి ఇప్పటివరకు తెలియదండి.
పల్లీలు బాగా తింటాం.
ఇప్పుడు రివీల్ అయింది, దొంగ దొరికింది.
ఛార్జింగ్ అయిపోయింది ఫోన్కి పెట్టిన
అయిపోయింది అయిపోయింది అయిపోయింది
ఫైవ్ పర్సెంటే ఉందంట ఛార్జింగ్.
అయిపోయింది సార్, ఏం కాదు. స్టవ్ ఆఫ్ చే ఇది ఆపేస్తున్నానండి.
ఇప్పుడు వీటిని చల్లారి పెట్టుకోవాలి. అవి ఒకసారి ముద్దిస్తారా? పంతొమ్మిది కాలుతుంది,
పట్లే పట్కాలు తీసుకుంటా. ఇక్కడ సారీ సారీ ఇక్కడ.
అక్కడే ఉంటుంది. ఛార్జింగ్ అయిపోతే బ్రైట్నెస్ తగ్గుతుంది ఫోన్కి.
అవునా? చింతపండు ఎక్కడ ఉంది చెప్పు.
అక్కడ లోపల ఉంటుంది. మీకు ఒక టాస్క్ ఇప్పుడు. ఆ మూలన ఎక్కడో ఉంటుంది చింతపండు డబ్బా.
తెలుసు. ఏమైంది?
మదన్నే వచ్చాను అనుకుంటా, ఫ్రిడ్జ్లో ఉంది ఉండండి, ఈజీగా తీసుకొస్తా.
ఇదే కదా
అదే.
టాస్క్. ఏముంది నీ టాస్క్? నాకు కాదు
వెనక నుంచి వచ్చి నేను ఫోన్ మాట్లాడుతుంటే వెనక నుంచి వచ్చి ఇట్లా చూస్తున్నాడు తెలుసా, మొహం దగ్గరకు పెట్టి.
హాయ్ మదన్నయ్య, భయం వేసిందా? భయం వేసిందా?
సునీత, తొందరగా
ఛార్జింగ్ లేదు.
అయిపోయింది. చింతపండు కొంచెం వేసి
చింతపండు వేసుకొని ఒక్కసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉంచేసి చల్లారి పెట్టుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు చూపిస్తామండి. ఫోన్కి ఛార్జింగ్ లేదు ఏమనుకోకండి.
ఆగు ఆగు, ఆ స్విచ్ ఆఫ్ అయ్యేదాకా చేద్దాం. ఆగు,
ఏదైనా ఫోన్ కాల్స్ వస్తే స్విచ్ ఆఫ్ అయ్యేదాకా చేస్తాను.
వెంబడే చేసేస్తా, ఏం కాదు.
ఆల్రెడీ తిట్టింది తిట్టింది.
మంచిగా ఉడికిందా లేదా చూసుకుని అన్నీ ఉడికిపోయాయి. పులుసు కూడా చూసేద్దాం రండి. గుడ్లు మంచి మంచి కలర్ రావాలండి, ఇంకొంచెం సేపు ఉంచాలి.
ఓకే, ఫోన్కి ఛార్జింగ్ పెడుతున్నా.
నేను వ్లాగ్ చేస్తున్నా.
బాయ్.
ఓకే అండి, ఇవన్నీ మగ్గిపోయి ఇవి స్టవ్ ఆఫ్ చేసుకుంటాను. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పడతాను, అప్పుడు చూపిస్తాను.
ఓకే,
ఇదిగో అండి, కోడిల పులుసు అయితే అయిపోయింది. చూసారా ఎంత బాగుందో. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా కొంచెం పులుసు వేసుకున్న కూర అంతా కలుస్తుంది.
సో ఇది కూడా కొంచెం చల్లారనివ్వండి, ఒక టూ మినిట్స్ తర్వాత నేను మిక్సీ పట్టేస్తాను. మూత తీసి పెట్టేసుకున్నాను. ఓకేనండి, thank you. Charging పెట్టలేదు. ఎగ్ పులుసు అయితే బాగా అయింది చూసారు ఎంత బాగా అయింది చిక్కగా. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి జరుగు, ఇదంతా మిక్సీ వేసుకో. తిరుగుద్దా ఇదంతా? ఎవరు మీ షూటింగ్? మాట్లాడు, అది ఆఫ్ చేయి. ఒక్క నిమిషం.
చెప్పండి, నా దగ్గర మైక్ లేదు.
అదే అన్నీ కలుపుకొని సాల్ట్ వేసేసుకొని పల్లీని పొడితోనే వేసేసాను.
అసలు కబోర్డ్ కిందికని ఉంది అక్కడ. మిక్సీ పెద్దగా అయితే గిన్నె దాని కింద పెట్టాను కదా, ముందు జరుపుకోండి. స్విచ్ చేయలేదు.
కరెంట్ ఉందా? ఏది స్విచ్?
ఇటు నుండి ఫస్ట్ రివర్స్లో తిప్పాలి దాన్ని మిక్సీని.
ఆపే ఆపే ఒకసారి చూద్దాం. సూపర్. ఇంకా తాలింపు వేయద్దండి, అట్లనే బాగుంటుంది అన్నంలోకి.
ఉల్లిపాయలు వేసుకుని తింటే బాగుంటుంది కదా.
ఉల్లిపాయలు వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. ఓకే, ఇప్పుడైతే పచ్చడి అన్నం రెడీ అయిపోయాయి. కొంచెం బ్యాగ్ తినేస్తాం. ఇప్పుడు టేస్ట్ చూద్దాం, కొంచెం టేస్ట్ చూద్దాం.
ఇంత కమ్మగుందో. Thank you.
మీ జుట్టు అయితే కళ్ళ మీద కళ్ళు కనబడట్లేదు.
కట్ చేయించుకుంటాం, కట్ చేయించుకుంటాం. మేమైతే తినేసామండి. సునీత అయితే తినేసింది, తింటుంది. ఎలా ఉంది సునీత? Thank you. మధుగాడికి అయితే ఆమ్లెట్ వేసి
పులుసు అయిపోయింది.
పచ్చళ్ళు తిన్నాడు. దీవెన్ బాబుకి బాక్స్ అదే చెప్పా, బాక్స్ పెట్టేసింది దీవెన్ గాడికి అనమాట. సో మధుకు కూడా ఇష్టం అయితే అది ఆ పల్లి పచ్చడి ఎగ్ ఆమ్లెట్ వేసుకొని తిన్నాడు. మేము ఎగ్ పులుసు తిన్నాం అనమాట. Thank you.